సంవత్సరానికి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల కోట్ల రూపాయలు రైతులందరి తరఫున విద్యుత్ శాఖకి సంవత్సరానికి డబ్బులు కడతా ఉన్నాము ఎక్కడ ఏ నెల కూడా ఆపకుండా మీ తరఫున డబ్బులు కట్టుకుంటూ ఈ ఇంద్రమ ప్రభుత్వం మీ అందరి తరఫున చేసుకుంటూ పోతాం దాంతో పాటు రెండు వందల యూనిట్ లోపల కాల్చుకునేటువంటి కరెంటు వాడకం దారులకి ఉచితంగా కరెంట్ ఇస్తా అని చెప్పాం మార్చి నెల మొదటి తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ వరకు ఉచితంగా కరెంట్ ఇస్తా దానికి కూడా ప్రతి నెల డబ్బులు కడతా ఉన్నాం ఏదో ఆషామాషీగా మనకు ఫ్రీగా ఇచ్చేసి డిస్కౌంట్ మీద పడేసి వదిలేట్లేదు మీ అందరి తరఫున ప్రతి నెల వాళ్ళకి డబ్బులు కడతా ఉన్నాం ఇది ఈ ప్రభుత్వం విద్యుత్ శాఖ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమం ఇంతే కాకుండా ఇంకా ఒక ముందు ఒక అడుగు ముందుకేసి ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి సంబంధించిన రైతాంగ సోదరుల్ని ఆదుకోవటం కోసం కేవలం ఆ పంటలకు సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు కడుతూ ఆ పంటలు పండించుకోవడానికి కావాల్సినటువంటి డ్రిప్ ఇరిగేషన్ ఇస్తూ పంటలు పండించడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళకు కావాల్సినటువంటి ఖర్చుకు సంబంధించిన డబ్బులు ఇవాళ రైతు భరోసా పేరు మీద గత ప్రభుత్వం సంవత్సరానికి పదివేలు ఇస్తే మొన్న మంత్రి మండలి మొత్తం నిర్ణయం చేసి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేటట్టుగా ఒక నిర్ణయం చేశారు ఇది రైతాంగ సోదరులకి మనందరం తెలుసు రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎనిమిది లక్షల కోట్ల అప్పులో ఈ రాష్ట్రాన్ని నెట్టిన విషయం కూడా తెలుసు అయినా కానీ రాష్ట్ర రైతాంగాన్ని రక్షించాలనేటువంటి ఆలోచనతో రెండు వేల రూపాయలు ఇంకా పెంచి అదనంగా అసలు బందీ చేస్తారు కాంగ్రెస్ వస్తే ఇది ఏరేయరని గట్టిగా అబద్ధాలు చెప్పినటువంటి నాయకులు చెంప చెల్లు అనిపించేటట్టుగా ఇంకొక రెండు వేలు అదనంగా పెంచి పన్నెండు వేల ఇవాళ ఇస్తా ఉన్నాం సంవత్సరానికి రెండు పార్టీలకి అట్లాగే ఆ రైతు కూలీలు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వ్యవసాయ కూలీలను కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా భూమి లేని నిరుపేద వ్యవసాయ కూలీలు అందరికి అంటే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పాం దానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పి భూమి లేని నిరుపేద ప్రజలందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చేటట్టుగా ఈరోజు ప్రకటించాం రేపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇది మొదలవుతుంది అట్లాగే ముందు ఇదే వ్యవసాయ రంగానికి సంబంధించి రైతుల పక్షాన్ని ఆలోచన చేసి పంట నష్టపోతే పంట నష్టపరిహారం చేస్తా పంట నష్టపరిహారంతో పాటు మా మీ